డాండ్రఫ్ ప్రాబ్లం ఉంటుంది కదా, ఈ డాండ్రఫ్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది అంటున్నారు హోమియోపతిషన్ dr chaitan raju గారు. ఇంకొకటి, మన వీడియో అండి, మన ఛానల్లో పడ్డ వీడియోలు ఎవరైతే చూస్తారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళు మేము ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సార్ అని డాక్టర్ గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే కన్సల్టేషన్ ఫ్రీ అండి సార్తో. కంపల్సరీ ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, నిజంగా మన ఛానల్ చూసే మన ఆడియన్స్కి ఒక మంచి అవకాశాన్ని అయితే ఇచ్చారు, కన్సల్టేషన్ ఫీజులో రాయితీ ఇచ్చారు. సో దాని గురించి ఒకసారి మన ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
సో ఈ వీడియో చూసి మీరు మనకి కన్సల్టేషన్కి వస్తే మీకు ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది.
Okay sir.
డబ్బులు ఓన్లీ మీరు పే చేస్తే మందుల కోసం పే చేయాలి అంతే.
Okay sir.
మీరు మందులు తీసుకోవద్దు అనుకుంటే ఓన్లీ డౌట్ల కోసం వస్తే మీరు జస్ట్ కన్సల్ట్ చేసి వెళ్ళిపోవచ్చు, రూపాయి కూడా తీసుకోం మీ దగ్గర.
Okay sir. సరే, మన లాస్ట్ వీడియోలో చెప్పినట్టు సార్, యాక్చువల్లీ మన లాస్ట్ వీడియోలో హెయిర్ ఫాల్కి the best medicine గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు అండ్ హోమియోపతి మెడిసిన్ గురించి కూడా చెప్పారు. అంటే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలంటే, బాడీ హీట్ రాకుండా ఉండడానికి చాలా చక్కటి పరిష్కారం చెప్పారు. బట్ లాస్ట్ వీడియోలో మనకున్న డౌట్ సార్ అది ఏంటంటే, డాండ్రఫ్ ప్రాబ్లం వల్ల కూడా hair loss అవుతుంది. సో ఆ డాండ్రఫ్ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తే best remedy and best homeopathy medicine గురించి చెప్తా అన్నారు. అది మన ప్రేక్షకుల కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అయితే ఫస్ట్ థింగ్ ఏంటంటే డాండ్రఫ్ ఎక్కువ అవ్వడానికి ఒక కారణం ఏమంటారంటే, if moisture is more in the scalp dandruff అవుతుంది అనేసి అంటారు.
Okay okay
కానీ ఈ మాయిశ్చర్ ఎక్కువ అవ్వడానికి కూడా చాలా రీజన్లు ఉంటాయి.
ఓకే
నేను ఒకటి సింపుల్ మీకే 1, 2, 3 డౌట్లు అడుగుతాను, మీరే చెప్పండి.
ఓకే సార్. ఓకే.
మనం చిన్న చిన్న పిల్లలు ఉండే గుర్తుంది కదా మీకు?
Yes sir.
ఇప్పుడు లేడీస్ చాలామంది ఇంట్లో నైటీలు వేసుకుంటారు.
ఎస్.
ఇంతకుముందు నైటీలు ఉండకపోతుండే.
Yes sir.
అంటే ఉన్న కాటన్ చీరలే పాతగా అయిపోతే ఇంట్లో వేసుకుంటుండే, అవునా కాదా?
ఓకే. Yes sir.
నిజమే కదా, మన అందరి ఇంట్లో చూసినాం మనం.
Yes. ఎస్.
మళ్ళీ ఆ చీర ఇంకా పాతగా అయిందనుకోండి, దాన్ని చింపేసి టవల్ లాగా వాడడం, కిచెన్లో వాడడం.
ఓకే సార్.
ఒకవేళ జర బట్ట జర పెద్దగా ఉంది, చీర మొత్తం కాటన్ ఉంటుంది, స్నానం చేసినాక లేడీస్ తలకు కట్టుకుంటుండే అప్పుడు, అవునా కాదా?
ఓకే. Yes sir. Yes.
ఇప్పుడు టర్కీ టవెలు, ఆ టవెలు, ఈ టవెలు కొత్తవి వచ్చినాక ఇవన్నీ పోయినాయి. కానీ ఇంతకుముందు అయితే తలకి అదే కట్టుకుంటుండే కదా.
Yes. Yes.
అది కాటన్ చీరది బట్ట, అది కట్టుకుంటుండే, అది మొత్తం వాటర్ అబ్జర్వ్ చేస్తుండే, ఈజీగా ఇవాపరేట్ అవుతుండే, Moisture collection తక్కువ ఉంటుండే.
Yes. Yes. Yes sir. Yes sir.
ఇప్పుడు టర్కీ టవల్ తోటి అంటే తల స్నానం చేసినాక దానికి సపరేట్ టవల్, Turkey towel దేనితో ప్రిపేర్ చేస్తారు?
Yes.
ప్లాస్టిక్ తోటి చేస్తారు.
Okay.
అది అబ్జర్వ్ చేస్తుందా జుట్టులో ఉన్న నీళ్ళు?
చేయదు సార్, చేయదు.
మాయిశ్చర్ అక్కడే ఉంటుందా?
Yes.
అవునా కాదా? ఎండలో పోయి నిల్చోము, డ్రై చేసుకోము, ఏసీలో కూర్చుంటాము, మాయిశ్చర్ అట్లనే ఉండి ఏమవుతుంది? ఫంగల్ గ్రోత్ అవుతుంది.
ఓకే.
ఫంగల్ గ్రోత్ అయితే ఆటోమేటికలీ డాండ్రఫ్ వస్తుంది.
ఓకే.
డాండ్రఫ్ అంటేనే ఫంగస్.
ఓకే.
డాండ్రఫ్ అంటేనే ఫంగస్. ఇప్పుడు మనము డెవలప్ అవుతున్నాం అనుకుంటున్నాం, డబ్బులు పెరిగి తలకు ఒక టవల్, శరీరానికి ఒక టవల్, అవునా కాదా?
Yes. Yes.
ఇంతకుముందు టవలే లేకుండే మన దగ్గర.
Yes sir.
మనం శరీరం మీద వేసుకునే బట్ట పాతగా అయిపోతే దాన్ని టవల్ లాగా వాడుకుంటుండే.
Yes.
ఇప్పుడు శరీరానికి ఒక టవల్ కొంటాం, తలకు ఒక టవల్ కొంటాం, రోగాలు తెచ్చుకుంటాం, అవునా కాదా?
Yes sir. Yes.
So అట్లా మాయిశ్చర్ ఉండి తయారవుతుంది.
ఓకే.
మళ్ళా ఎండలో డ్రై చేయం, డ్రయర్ వాడతాం.
ఎస్.
ఆ డ్రయర్కి సడన్గా ఏమైపోతుంది? డ్రై అయిపోతుంది, జుట్టు కూడా పాడవుతుంది, డాండ్రఫ్ కూడా పెరుగుతుంది.
ఓకే.
స్కిన్ మీద ఇన్ఫెక్షన్లు అవుతాయి, స్కాల్ప్ మీద, దాంతో కూడా డాండ్రఫ్ పెరుగుతుంది.
Yes. Okay.
ఇటువంటి కారణాల వల్ల మనకు అవుతుంది Dandruff.
Okay.
మీ డ్రయర్ వాడతారు, జుట్టు పాడవుతుంది, బిల్ ఎక్కువ వస్తుంది. అదే ఫ్రీలా మనం సూర్యునికి మనం ఎక్స్పోజ్ అయితే 10 నిమిషాల్లో డ్రై అయిపోతుంది.
నిలబడితే ఇంకా ఫ్రీగా మనకు విటమిన్ డి కూడా దొరుకుతుంది కదా సార్.
అది కూడా వద్దు కదా మనకు, మళ్ళీ అది కూడా మనం ఫుల్ స్లీవ్ వేసుకొని ట్యాన్ అయిపోతాం అనేసి ఇది చేస్తాం కదా.
Okay sir.
మనం అన్నీ ఏం చేస్తున్నాం, వెస్టర్న్ వాళ్ళు ఏం చెప్తే అది చేస్తున్నాం మనం, వాళ్ళు ఏం చేస్తే అది చేస్తున్నాం మనం.
Okay. Okay.
మనం చేసేది వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఇంతకుముందు చేసిన పాపాలు ఇప్పుడు మనం చేస్తున్నాం.
అంటే మన కల్చర్ వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళ కల్చర్ని మనం తీసుకుంటున్నాం.
అవును, అట్లా అయిపోతుంది. అయితే అందుకే మీరు ఈ డ్రైయర్లు వాడడం బంద్ చేయండి. మీరు తలకు కట్టుకుంటే కాటన్ బట్ట, మీ పాత చీరలు ఉన్నా సరే కట్టుకోండి, ఏం కాదు, మంచిగా తొందరగా అబ్జర్వ్ అవుతుంది.
Okay sir.
ఎక్కువసేపు పెట్టకండి, మన అది తీసేసి ఎండలో నిల్చొని డ్రై చేసుకోండి మీ జుట్టుని.
ఓకే. ఓకే.
సో అట్లా చేయడం వల్ల మనకు మాయిశ్చర్ కలెక్షన్ తక్కువ ఉంటుంది.
Okay.
అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక మంచి మీకు హోమ్ రెమెడీ చెప్తాను.
Okay sir.
200 ml ఖాళీ బాటిల్ తీసుకోవాలి, empty bottle తీసుకోవాలి,
Empty bottle, గాజు బాటిలా sir, plastic bottle?
Glass bottle preferable.
Okay.
200 ml bottle తీసుకోండి.
Okay.
200 ml bottle తీసుకొని 50 ml దాంట్లో మీరు ఆమ్లా నూనె వేయండి.
Amla.
Amla నూనె వేయండి 50 ml, ఉసిరికాయ నూనె 50 ml మీరు దాంట్లో కొబ్బరి నూనె వేయండి.
Okay. ఓకే. ఓకే.
50 ml కొబ్బరి నూనె, 50 ml ఆమ్లా నూనె, ఇది ఉసిరికాయ నూనె.
ఉసిరికాయ నూనె.
100 ml అయిపోయిందా? ఇంకా 100 ml జాగా ఉందా దాంట్లో?
ఎస్.
50 ml arnica mother tincture వేయండి దాంట్లో.
ఓకే.
50 ml, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను.
Yes.
50 ml arnica mother tincture వేయండి.
ఓకే.
50 ml జాబోరండి అనేసి ఒక మదర్ టించర్ ఉంటుంది, జాబోరండి.
జాబోరెండి.
ఇవి చెట్ల నుంచి ప్రిపేర్ చేసిన హోమియోపతి మందులు, ఔషధులు.
Okay. Okay. ఓకే.
తలకి జుట్టుకి మంచిగా పనిచేస్తాయి. డాండ్రఫ్ ఉన్న తగ్గుతుంది, హెయిర్ ఫాల్ ఉన్న తగ్గుతుంది.
ఓకే.
50 ml జాబోరండి మదర్ టించర్ వేయాలి దాంట్లో.
Okay.
50 ml arnica mother tincture వేయాలి.
Okay.
50 ml ఉసిరికాయ నూనె వేయాలి.
Okay.
50 ml మీరేమో కొబ్బరి నూనె వేయాలి.
Okay.
200 ml అయిపోయిందా అవ్వలేదా?
Yes, అయింది.
షేక్ చేయాలి, పెట్టాలి, పడుకోవాలి. నెక్స్ట్ డే తల స్నానం చేయాలి, బయటికి పోవాలి.
ఓకే.
ఆల్టర్నేట్ డే చేయాలి.
ఓకే.
మీకు డాండ్రఫ్ నుంచి ముక్తి వచ్చేస్తుంది.
డాండ్రఫ్ నుంచి ముక్తి వస్తుంది. At the same time arnica మదర్ టించర్ ఉండడం వల్ల హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది.
హెయిర్ ఫాల్ కూడా మనకు మంచిగా అవ్వడం అవుతుంది.
ఓకే సార్. అంటే ఎవరైనా సరే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా వాడొచ్చు అంటారా ఈ ఇప్పుడు మీరు చెప్పిన మిక్సర్?
చిన్న పిల్లలకి హెయిర్ ఫాల్ ఉండదు సార్, పెద్దోళ్ళకే ఉంటుంది, వాళ్ళు వాడుకోవచ్చు అట్లా.
ఓకే. ఓకే. Okay sir. నిజంగా సార్ ఈరోజు మన ప్రేక్షకులకి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అట్ the same time ఒక మంచి అవకాశాన్ని కూడా మన వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి ఎవరన్నా ఇన్ కేస్ అపాయింట్మెంట్ కావాలంటే ఫ్రీ కన్సల్టేషన్ కూడా ఇచ్చినందుకు thank you sir.